Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేసి, చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు నచ్చిన వెహికల్ తెప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు ఒక పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే నాకు మంచి వెహికల్, మీకు మంచి వెహికల్ చూసి వెతికి చూసి మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా మీకు పంపిస్తానండి. మీకు ప్రై వెహికల్ నచ్చిన తర్వాత ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్ ప్లస్ నా కమిషన్ సపరేట్. ఫస్ట్ పదివేలు తీసుకునే వాటి మళ్ళీ పదివేలు అయితే తీసుకుంటానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక luxury vehicle, most demanding vehicle, luxury vehicle Audi Q three diesel top end variant తీసుకురావడం జరిగిందండి. రెండు వేల పదహారు రెండు వేల పదహారు రెండో నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాదు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. హై ప్రొఫైల్ వాళ్ళు మెయింటైన్ చేస్తారండి వెహికల్. చాలా లగ్జరీగా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఇది వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. రెండు వేల పదహారు రెండు వేల పదహారు రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఆ ఫ్రంట్ గ్లాస్ కూడా హెయిర్ క్రాక్ వల్ల అయితే చేంజ్ చేస్తున్నారు. అది కూడా ఆడి షోరూంలోనే చేంజ్ చేంజ్ చేయడం అయితే జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, as it is customer కండిషన్లో వెహికల్ అయితే చూపిస్తున్నానండి. వెహికల్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. బంపర్ మీద కూడా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. Exact bumper to bumper original vehicle. మీకు యాజ్ it is customer కండిషన్లో వెహికల్ చూపిస్తున్నాను. మీరు వెహికల్ డెలివరీ తీసుకున్నప్పుడు మీకు వేటిగా వెహికల్ నీట్గా రెడీ అయితే దొరుకుతుందండి. ఇప్పుడు యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ చూపిస్తున్నాను. మీరు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూసుకోండి. చూసుకున్న తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్, వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అవుతుంది. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చు. మొత్తం ఆడి సింబల్స్, ఆడి లోగోస్ ప్రతిదీ కూడా ప్రతి దాని మీద కూడా అదే విధంగా అవుతున్నాయండి. చూసుకోవచ్చండి. బాన్లెట్ అయితే కంపెనీ ఇచ్చిన బాన్లెట్ అవుతుంది. బాన్లెట్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బాన్లెట్ ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్ చూసుకుంటే చూసుకోవచ్చు అండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుంది. చూసుకోవచ్చండి మీరు. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చూసుకోవచ్చు మీరు. ఆడి ఆడి కంపెనీ లోగోస్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. టోటల్ ఇది వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి వెహికల్ మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు, ప్లస్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి.
చూసుకోవచ్చండి. మీకు రైట్ సైడ్ డోర్ మీద చిన్న డెంట్ అయితే కనబడుతుంది. డ్రైవర్ డ్రైవర్ డోర్ మీద మాత్రం చిన్న డెంట్ అయితే కనబడుతుంది. అది as it is customer condition అయితే చూపిస్తున్నానండి. మన వెహికల్ డెలివరీ చేసేటప్పుడు డెంట్స్ అనేది ఏమి ఉండవండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ అయితే రీసెంట్గా అయితే చేంజ్ చేస్తున్నారు. Eighty to ninety percent tyre position అయితే ఉంది. అలాయ్ వీల్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఆటో ఫోర్ మిర్రర్ సిస్టము, డోర్ల యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్లో పంచింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ చూసుకోవచ్చు. కంపెనీ యొక్క పంచింగ్, కంపెనీ యొక్క లైనింగ్ సహా అదే విధంగా అవుతుంది వెహికల్. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. Original reading, complete showroom track అయితే ఉందండి. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను ట్రాక్ కూడా పంపిస్తాను వెహికల్ది. నలభై తొమ్మిది వేలు తిరిగిందండి వెహికల్. గేర్ సిస్ గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లో ఇక్కడ పిల్లర్స్లో ప్లస్ వచ్చేసి బ్యాక్ సైడ్ సీట్లో మొత్తం ఎనిమిది ఎయిర్ ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. దీంట్లో పారామెనిక్ సన్ రూఫ్ అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు మీరు. ఫస్ట్ క్లాత్ అయితే వస్తుంది, తర్వాత మళ్ళీ సన్ రూఫ్ అయితే ఓపెన్ అవుతుంది. మొత్తం పారామెనిక్ సన్ రూఫ్ అవుతుందండి. పెద్ద సన్ రూఫ్ అంటారు దీన్ని. పారామెనిక్ సన్ రూఫ్ అవుతుంది, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి వెహికల్కి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. Company fitted leather seat covers కూడా ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. బండిలో రూపాయి పని లేదండి. బండి ఓన్లీ డీజిల్ వేయించుకుని బండి నడుపుకోవాలి, అదే ఆ విధంగా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది, చూసుకోవచ్చండి మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. సీట్లలో కూడా ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. ఎయిర్ సిమెంట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఎక్సలెంట్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా eighty to ninety percent back side tyre position కూడా ఉంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. Bumper to bumper original vehicle అండి. ఇంతవరకు కూడా చిన్న టచ్అప్ కూడా కాలేదు వెహికల్. ఇప్పుడు మనకి front bumper plus right side door మాత్రం చిన్న టచ్అప్స్ అయితే అవుతాయి వెహికల్కి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుందండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుందండి. జాక్ జాక్రాడ్ పని ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ దీని కవర్ అండి, ఇది ఈ కవర్ పెట్టలేదు, కవర్ పెట్టాలి ఇంకా దీని కవరు. స్టెప్ లీడర్ చూసుకోవచ్చండి. స్టెప్ లీడర్ ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు. స్టెప్ లీడర్ ఇంత అన్యూజ్డ్ ఉందండి. స్టెప్ లీడర్ స్టెప్ లీడర్ అయితే అన్యూజ్డ్ అయితే ఉంది వెహికల్ది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. ప్రీమియం వెహికల్ అండి.
ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయి. నేను మొన్న హైదరాబాద్లో కూడా ఒక వెహికల్ అయితే ఇప్పించడం జరిగిందండి, Audi Q three. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. Driver side, co driver side రెండు రెండు ఎలక్ట్రికల్ సీట్స్ అయితే ఉంటాయి వెహికల్కి. రవి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Audi Q three diesel version, top end model, fully loaded vehicle, automatic transmission vehicle అండి. రెండు వేల పదహారు రెండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా షోరూమ్లోనే చేంజ్ అవుతుందండి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Door మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ప్లస్ ఫ్రంట్ బాన్లెట్ మీద కూడా చిన్న scratches, front bonnet, front bumper మీద కూడా చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. ఇవన్నీ మనకు చేసి నీట్గా అయితే వెహికల్ చేసి నీట్గా అయితే ఇస్తారు vehicle. As it customer condition అయితే వెహికల్ చూపిస్తున్నాను. Vehicle original vehicle, non accidental vehicle, high profile vehicles అయితే, హై ప్రొఫైల్ వాళ్ళు అయితే వాడినారండి. వెహికల్ చాలా నీట్గా అయితే వాడినారు వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే eighty to ninety percent tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి ఏం లేవు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి పానరామిక్ సన్ రూఫ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Driver side, co driver side రెండు సైడ్ కూడా ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్ ఉంటాయి. Company fitted bucket seat covers అయితే ఉంటాయి వెహికల్కి. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పదమూడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదమూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.